వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు నుంచి అక్కడ భక్తులైతే దర్శనానికైతే దర్శనాన్ని నిషేధిస్తూ అంటే రద్దు చేస్తారు. ఎందుకంటే ఆ ఆలయం యొక్క పునర్నిర్మాణం, ఆలయాన్ని డెవలప్ చేయడం కోసం, దాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం, ఆలయం అభివృద్ధి చేయడం కోసం మనకైతే అక్కడ పూజలు అయితే అక్కడ నుంచి అంటే భక్తులను అయితే అక్కడికి అక్కడ టెంపుల్కి అయితే రానివ్వడం లేదు. ఈ రోజు నుంచి మనకు ఇక్కడ భీమేశ్వర స్వామి ఆలయంలో అక్కడ నిత్య పూజ, అదేవిధంగా చండీ యాగం కానీ, కుంకుమ పూజ కానీ, కోడలు కానీ ఏదైనా ఆ భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజు అయితే నిర్వహించే అవకాశం ఉంటుందని మనకు ఏవో అయితే మనకైతే మనం ప్రెస్ నోట్ చూసినాం. అక్కడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడొద్దనే ఇంటెన్షన్లో మనం ఒక చిన్న మన వ్యూవర్స్ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. మిత్రులారా, మీరు వేములవాడ వెళ్ళాలనుకునే ఎవరైనా మని ఆలయంలో అయితే ఈ రోజు ఉంది అయితే అక్కడికి భక్తులను అయితే అనుమతించట్లేదు. ఎందుకంటే అక్కడ ఆలయ నిర్మాణం అంటే ఆలయం యొక్క పునర్నిర్మాణం, ఆలయం డెవలప్మెంట్లో భాగంగా అక్కడైతే పూజలు అయితే మనకు భక్తులైతే నిషేధించడం జరుగుతుంది. అందుకోసం భక్తులైతే వారిని అనుమతించట్లేదు. ఇక్కడ జరగాల్సిన పూజలు, కోడెలు కానీ, కుంకుమ పూజలు కానీ, అన్నదాన పూజలు కానీ, ఏ రకమైన పూజలైనా మనకు భీమేశ్వర స్వామి ఆలయంలో జరిగే అవకాశం ఉంటుంది. మన వ్యూవర్స్ అందరూ అయితే ఈ విషయం తెలపాలనే ఇంటెన్షన్తో అయితే ఈ వీడియోని అయితే నేను చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ విషయం అంటే ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాలని ఇంటెన్షన్తో చెప్తున్నా. ఇది వాచ్ చేసిన మన వ్యూవర్స్ అందరికీ thank you so much. Okay friends, bye.